రైతు సోదరులందరికీ నమస్కారములు. రైతు భరోసా డబ్బులు ఏవైతే ఉన్నాయో అందరి ఖాతాలో డబ్బులు అయితే జమ కావడం జరిగిందన్నమాట. మీకు ఎవరికైతే జమ కాలేదో ఈ జిల్లాలో వచ్చేసి ఈరోజైతే అందరి ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. 3 నుంచి 8 ఎకరాల వారికైతే ప్రభుత్వం అయితే నిధులు అయితే విడుదల చేయనున్నది. కానీ చాలామంది రైతులకైతే ఇంకా రైతు భరోసా డబ్బులు పడక చాలామంది అయితే వ్యక్తం చేస్తున్నారు, మాకు ఇంకా రైతు బంధు పడలేదు ఈ జిల్లా అని అయితే కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేస్తున్నారు. మరి ఈరోజు ఏ ఏ జిల్లాల వారికి రైతు భరోసా డబ్బులు జమ కావడం జరుగుతుంది, మరి ఇప్పటి వరకు ఎన్ని జిల్లాల వారికి రైతు బంధు అందించారు అని చూసుకుంటే నల్గొండ జిల్లాలో రైతు బంధు అయితే అందరి ఖాతాలను అయితే డబ్బులు అయితే 100% అయితే డబ్బులు అయితే జమ కావడం జరిగింది. రూపుమారుతుంది. రైతులు పంట వేసినట్టు నిర్ధారణ అయిన భూములకే రైతు భరోసా కింద ఆర్థిక సాయం అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నూతనప్రాయంగా నిర్ణయించింది. పంటలు సాగైన భూములపై పక్కాగా లేక తీసేక సాయం విడుదల చేయాలని భావిస్తుంది. అది కూడా పంటల సాగుకు ముందు కాకుండా సీజన్ మధ్యలో లేదా చివరిలో సాయం సొమ్మును విడుదల చేయాలని కూడా యోచిస్తున్నట్లు సమాచారం. సీజన్కు ముందే ఎందరు రైతులు ఎందరు మంది భూముల్లో పంట వేశారో తెలియని వ్యవసాయ శాఖలలోనైతే హెచ్చరించడం జరిగింది. ఇప్పటికే అధికారులు అయితే చాలా స్పష్టంగానైతే తెలియడం జరిగింది. ఎవరైతే సాగు చేసే రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే అందరికైతే జమ కావు. మరి ఎవరైతే సాగు చేసే వారికైతే రైతు బంధు అయితే అందుతుందని అయితే చెప్పడం జరిగింది. 5 ఎకరాల వారికి అయితే పరిమితి పెట్టడం జరిగింది. మళ్ళీ వచ్చేసారి చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం నూతనప్రాయ నిర్ణయం మార్గదర్శకాలపై వ్యవసాయ శాఖ కసరత్తు, రైతులు ఎన్ని ఎకరాలు పంట వేశారని వివరాలు సేకరణ, శాటిలైట్ రిమోట్ స్కానింగ్ ఇతర మార్గాల ద్వారా పక్కాగా లెక్క తేల్చే యోజన అయితే చర్యలు అయితే చేపట్టుతుంది. అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇలా అనడం జరిగింది. రైతు భరోసా సమయంలో రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. 5 ఎకరాల లోపు ఉన్న దాదాపు 62 లక్షల మంది రైతుల ఖాతాలో మొన్ననైతే డబ్బులైతే జమ కావడం జరిగింది. ఈరోజు కూడా మిగతా రైతులకు ఎవరికైతే పడలేదో ఈ జిల్లాల వారికి అయితే అంటే రోజుకొక జిల్లానైతే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది రైతుల ఖాతాలో వచ్చేసి. ఈరోజు చూసుకున్నట్టయితే 5 జిల్లాల వారికి అయితే అందరి ఖాతాలను అయితే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికైతే ఈ ఏదైతే ఉందో మార్చి 30 వరకు అయితే అందరి ఖాతాలో డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఒకవేళ మీకు జమ అయ్యాయో లేదా ఒక్కసారి అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ప్రభుత్వం అయితే ఇప్పటికే 92 లక్షల మంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతుంది. మిగతా ఎవరైతే ఇంకా 8 లక్షల మంది రైతులైతే వారైతే అసలైన రైతులనైతే రైతులందరికీ నమస్కారములు. రైతులు ఎవరైతే వీడియో చూస్తున్నారో ఒక like and share and subscribe అయితే చేయండి, నాకైతే బూస్టప్ అవుతుంది. అయితే రైతు బంధు డబ్బులు అయితే ఈ జిల్లాలో అయితే ఈ రోజు అయితే జమ కాబోతున్నాయి. మరి ఏ ఏ జిల్లాలో వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే చేయండి. ఇప్పటికైతే చూసుకుంటే రైతు భరోసా డబ్బులు ఏవైతే ఉన్నాయో నల్గొండ జిల్లా వారికి అయితే రైతులు ఎవరైతే ఉన్నారో వారికైతే పూర్తి కావడం జరిగింది రైతు భరోసా డబ్బులు వచ్చేసి. మరి ఈరోజు ఎన్ని జిల్లాల వారికి డబ్బులు జమ కావడం జరుగుతుంది అన్నట్టయితే చూసుకున్నట్టయితే ఈరోజు అయితే 19 జిల్లాల వారికి అయితే రైతు భరోసా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇది ఏదైతే ఉందో ఈ రోజు అయితే జయశంకర్ భూపాలపల్లి నుంచి ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వారికైతే ఈ రోజు అయితే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. అలాగే మన ఏదైతే కరీంనగర్ జిల్లా వచ్చేసి ఇంకా కొన్ని జిల్లాల వారికి అయితే ఈ రోజు అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగానైతే మీ అందరి ఖాతాలో ఈ రోజు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. ఒకవేళ మీకు జమ కానట్టయితే మనకు ప్రభుత్వం అయితే గడువు అయితే పెట్టడం జరిగింది. అయితే నేను ఎలా చెబుతున్నానంటే మనకి ఏదైతే మొన్నను వచ్చేసి నల్గొండ జిల్లాలో రైతులు ఎవరైతే ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్లను అయితే తెలియజేశారు. ఇక్కడ నల్గొండ జిల్లాలో వచ్చేసి 100% రైతు బంధు పూర్తి అయ్యింది తమ్ముడు అని అయితే తెలియజేసడం జరిగింది. అందువలన నేనైతే ఓ అంచనా అయితే వేయడం జరుగుతుంది. ఇప్పటికే నల్గొండ జిల్లా వారి ఎవరైతే పై చిలుకలు రైతులు ఉన్నారో వారందరికీ వచ్చేసి ప్రభుత్వం అయితే నిధులైతే జమ చేయడం జరుగుతుందన్నమాట. మరి ఇంకా 32 జిల్లాలు వచ్చేసి ఈ నెల 30 వరకు అయితే అందరి రైతుల ఖాతాలో డబ్బులైతే జమ కావడం జరుగుతుంది. మరి ఏవైతే ఇప్పుడు ఆంక్షలు అయితే పెట్టింది కదా, ఏదైతే 5 ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే రైతు బంధువు అయితే జమ కావడం జరుగుతుందని అయితే చాలామంది అయితే వ్యక్తం చేస్తున్నారు. ఏవైతే ఇప్పుడు రైతులు ఉన్నారో మన కామెంట్ సెక్షన్లో అయితే 8 ఎకరాలు కూడా రైతు బంధు డబ్బులు పడ్డాయి అని అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడం జరిగింది.